Welcome to India and Beyond. Delhi అసెంబ్లీలో మరోసారి శీష్ మహల్ ప్రస్తావన వచ్చింది. 10 ఏళ్లు అధికారంలో ఉండి కూడా ఆమ్ చేయలేని అభివృద్ధిని తాము చేసి చూపుతామన్నారు ముఖ్యమంత్రి రేఖా గుప్తా. విద్య, వైద్య రంగాలకు టాప్ ప్రయారిటీ ఇస్తామన్నారు రేఖా గుప్తా. ఇక శీష్ మహల్ ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బాగా ప్రచారంలోకి వచ్చిన మాట ఇది. కరోనా మహమ్మారి విజృంభించిన సమయంలో ప్రజలంతా ఇబ్బంది పడుతుంటూ ప్రజల సొమ్ముతో అప్పటి ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఒక విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకున్నారన్న ఆరోపణలు వచ్చాయి. సదరు విలాసవంతమైన భవనం పేరే శీష్ మహల్. ఎన్నికల ప్రచార సమయంలో శీష్ మహల్ బీజేపీకి ఒక ఆయుధంగా మారింది. అరవింద్ కేజ్రీవాల్ను ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోడీ కూడా శీష్ మహల్పై ఆరోపణలు చేశారు. కాగా తాజాగా ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా కూడా శీష్ మహల్ అంటూ ప్రతిపక్షంపై ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు ఇరుకున పెట్టే ప్రయత్నం చేశారు. ఇక శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో ఆమె ఈ ఆరోపణలు చేశారు. 10 ఏళ్ల పాటు అధికారంలో కొనసాగిన ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజల సమస్యలను పట్టించుకోలేదని మండిపడ్డారు. కోట్లాది రూపాయల ఖర్చుతో విలాసవంతమైన భవనాలను నిర్మించుకోవడంపైనే ఆసక్తి చూపారన్నారు ఆమె. అయితే ఢిల్లీ అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉందన్నారు ముఖ్యమంత్రి రేఖా గుప్తా. ఢిల్లీ ప్రజలకు మౌలిక సదుపాయాలను కల్పించడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. విద్య, వైద్య, రవాణా రంగాలకు బీజేపీ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని రేఖా గుప్తా స్పష్టం చేశారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి కూడా ఆమ్ చేయలేని అభివృద్ధిని తాము చేసి చూపుతామన్నారు ముఖ్యమంత్రి రేఖా గుప్తా.